హలో అండి, ఈ వీడియోలో దీపావళి నోముల కోసం ఎక్కువగా ప్రిపేర్ చేసుకునేటువంటి బెల్లం బూరెలు మెత్తగా మృదువుగా రావాలంటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికోసం బెల్లాన్ని సన్నగా తరుక్కోవాలండి. నేను 2 kgs బెల్లాన్ని తీసుకున్నానండి. ఎందుకంటే నేను 3 kgs పిండితో బెల్లం బూరెలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 kgs బెల్లాన్ని తీసుకున్నాను. బెల్లం తరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 250 ml water add చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని అందులో యాడ్ చేసి పాకం కరిగేలా గరిటె సహాయంతో కలుపుతూ పాకం కట్టుకోవాలి. ఆల్మోస్ట్ బెల్లం కరిగిన తర్వాత కొంచెం ఇలాచి పొడి యాడ్ చేసుకోవాలండి. ఇలాచి పొడి యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత పిండి మనం కొలత చూసుకుందాము. నేను 1.5 kg పిండి బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండి మరీ మెత్తగా పట్టించుకోకూడదు, కొంచెం బరకగా గిండ్రికి ఆడించుకోవాలి. 1.5 kg బియ్యం పిండికి 1 kg గోధుమ పిండి కొలత తీసుకుంటున్నానండి. అంటే మొత్తం 2.5 kgs అయింది పిండి. ఇంకా మిగిలిన హాఫ్ కేజీ సుజీ రవ్వ, హాఫ్ కేజీ సుజీ రవ్వను వాటర్లో ఉడికించుకొని నేను యాడ్ చేసుకుంటున్నానండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కొలత వాటర్ తీసుకొని ఉడకబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకాన్ని ఫిల్టర్ సహాయంతో వడగట్టుకొని పోసుకుంటున్నానండి. అందులో రాళ్ళు లాంటివి ఏమైనా ఉంటే రాకుండా ఉంటాయి, చెత్త లాంటిది ఏమైనా ఉంటే రాకుండా ఉంటుంది. తర్వాత బెల్లం పాకం ఇందులో వేసిన తర్వాత వేడివేడిగా ఉంది కాబట్టి ఒక గరిటె సహాయంతో బాగా కలుపుకోవాలి. పాకం పిండి అంతా కలిసేలా, సుజీ రవ్వ కూడా అందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉడకబెట్టి రవ్వ ఇందులో కలుపుకోవడం వల్ల ఇంకా బాగా మెత్తగా వస్తాయి, అలాగే పొంగుతాయి కూడా మంచిగా. ఇలా చల్లారిన తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసుకొని బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పూరి ప్రెషర్ సహాయంతో ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ కాల్చుకోవాలి. మనం ఇక్కడ తెలిసిపోతుందండి మన కొలత కరెక్ట్గా ఉందో లేదో, పిండి సరిగ్గా కలిపామో లేదో. ఎందుకంటే బూరెలు మంచిగా పొంగుతాయి చూడండి, ఇలా ఎంత బాగా పొంగాయో కదా. ఇలా పొంగితే అంతా కరెక్ట్గా సరిపోయినట్టు. ఇలా కాల్చుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా బెల్లం బూరెలు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారా. ఇవి వేడివేడిగా ఉన్నాయి, అందుకే ఒక లైట్గా ఆయిల్ కనిపిస్తుంది. చల్లారితే ఇంత ఆయిల్ ఏం కనిపించదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.